పూర్తయిందా? సమర్పించండి. సౌండ్. కొబ్బరికాయ కొట్టడం పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయలో మీకు ఇచ్చినటువంటి చక్కెరను అందులో వేయండి. ఆ తర్వాత రెండింటిని అమ్మవారికి నైవేద్యం లాగా సమర్పించండి. జై భవాని. యుక్తం ఆఛాదై అదపూరితం గృహాన దుర్గే నైవేద్యం మహిషాసురమర్దిని శ్రీ వరమహాలక్ష్మీదేవ్యే నమః. నైవేద్యం సమర్పయామి. సత్యం త్వర్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. పుష్పంతో నీళ్ళను ఆ నైవేద్యం పైన చల్లండి. అమ్మవారికి సమర్పిస్తున్నట్టుగా 3 సార్లు చల్లి అమ్మవారికి నైవేద్యాన్ని ప్రసాదించండి. అమృతమస్తు అమృతాపధామనమసీం. ఉత్తరాపోషణం సమర్పయామి, పూర్వాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, ముఖ ప్రక్షాళనం సమర్పయామి.
సత్సంగ పారాయణంలో భాగంగా
మహర్షులు చెప్పలేదు.
నేను చదివేసిన అందరి పక్షాన నేను ఒక్కడనే చదివేసిన ఫలశ్రుతి మీరు అందరు చదివినట్టే. కాబట్టి ఇప్పుడు అష్టాదశ శక్తిపీఠ స్తోత్రం చెప్తున్నాను, అందరు కూడా అనండి. లంకాయాం శాంకరీ దేవి కామాక్షి కచ్చికాపురి ప్రద్యుమ్నే శృంగ అలంపురే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబికా కొల్హాపుర్యాం మహాలక్ష్మీ మాహుర్యాం ఏకవీరికా ఉజ్జయిన్యాం మహాకాళీ పీఠికాయాం పురుహూతికా ఓఢ్యానే గిరిజాదేవి మాణిక్యా దక్షవాటికా కామరూపీ హరిక్షేత్రే
కామరూపీ హరిక్షేత్రే
ప్రయాగే మాధవేశ్వరి
ప్రయాగే మాధవేశ్వరి
జ్వాలాయాం వైష్ణవీ దేవి
జ్వాలాయాం వైష్ణవీ దేవి
గయా మాంగళ్య గౌరికా
గయా మాంగళ్యగౌరికా కాలం పడే నిత్యం
వారణాసి సర్వశత్రు వినాశనం
సర్వశత్రు వినాశనం
సర్వరోగహరం దివ్యం
సర్వరోగహరం దివ్యం
సర్వసంపత్కరం శుభం
సర్వసంపత్కరం శుభం.
వందే మాతా.
మాతాకి జై.
అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే, అమ్మ దయ ఉంటే అందరూ నిశ్శబ్దాన్ని పాటించాలి.
అన్నీ ఉన్నట్లే, అన్నీ ఉన్నట్లే.
ఇక మనం కథలోకి వెళ్తే, పూర్వం కైలాసంలో మహాదేవుడు తన భస్మ సింహాసనం పైన ఆసీనుడై ఉండగా జగజ్జనని పార్వతీదేవి ఆ మహాదేవుని వద్దకు వచ్చి ఒక చిన్న ప్రశ్న అడిగిందంట. ఏంటయ్యా అది అంటే, దేవా, ప్రపంచంలో స్త్రీలందరూ కావచ్చు లేకపోతే కుటుంబాలు కావచ్చు, సంతోషంగా సౌభాగ్యంగా జీవించాలంటే ఏదైనా వ్రతం ఉన్నదా? మరి ఆ వ్రతానికి సంబంధించిన కథ ఏదైనా ఉంటే నాకు తెలియజేయండి. ఆ వ్రతం చేసుకోవడం వల్ల కలిగే శుభ ఫలితాలను కూడా తెలియజేయండి అని చెప్పేసి జగజ్జనని పార్వతీమాత మహాదేవుణ్ణి ప్రార్థించిందంట కైలాసంలో. అప్పుడు మహాదేవుడు ఒక చిరు మందహాసం చేసి, జగజ్జనని పార్వతి, నీకు తెలియనిదే పార్వతీదేవికి తెలియజేసినాడంట. ఈ చారుమతి కథ అనేది మనకు స్కంద పురాణంలో అంతర్గతంగా వస్తుంది. ఈ స్కందుడు మొట్టమొదటిసారిగా ఈ వ్రతాన్ని సూత మహామునికి తెలియజేసినాడు. ఆ సూత మహాముని మిగతా శౌనకాది ఋషులందరికీ తెలియజేసినాడు. దాని ఆరంభం ఏ విధంగా ఉందయ్యా అంటే, ఆమె అత్తమామలకి వారు అడగకముందే వారికి ఏం కావాలో అన్నీ చేస్తూ వారి మన్ననలు పొందిందంట. ఈ విధంగా ఆమె జీవితం గడుపుతూ ఉండగా ఒకరోజు ఆమె కలలోకి వరలక్ష్మి అమ్మవారు వచ్చి ఈమెను ఆశీర్వదించాలి, అనుగ్రహించాలి అనుకొని అమ్మవారు అనుకొని ఈ చారుమతి కలలోకి అమ్మవారు వచ్చి చారుమతికి చెప్పిందంట, అమ్మ చారుమతి, నువ్వు నీ భర్తకి అలాగే నీ అత్తమామలకి చేస్తున్న సేవకు నేను చాలా సంతృప్తి చెందినాను. అందుకని చెప్పేసి నా వ్రతం ఒకటి ఉన్నది, ఆ వ్రతాన్ని చేసుకుంటే నీకు మంచి సౌభాగ్యం కలుగుతుంది, ఆ వ్రతం నువ్వు తప్పకుండా చేసుకో అని చెప్పేసి ఆ అమ్మవారు ఏం చెప్పిందట కలలోనే, ప్రతి శ్రావణ మాసంలో శుక్ల పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్ల పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం ఏదైతే ఉందో ఆ శుక్రవారం రోజు ఉదయం తప్పకుండా మనందరం ఈ వ్రతాన్ని చేద్దాం.